Hi, welcome to Keerthi's kitchen. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బెల్లం జిలేబీలు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా గుల్ల గుల్లగా ఉంటాయండి. లోపల జ్యూసీ జ్యూసీగా, బయట క్రిస్పీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. అన్నీ ఇదే కప్పుతో కొలిచి తీసుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ గీ తీసుకుంటున్నానండి. గీ లేకపోతే మీ దగ్గర స్కిప్ చేయండి, కానీ ఆయిల్ ఇలాంటివన్నీ వాడొద్దు. తర్వాత బాగా కలుపుకోండి. ఇలా ఇలా మనం చేతితో ప్రెస్ చేస్తే ముద్దవ్వాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక table spoon cornflour add చేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే రైస్ ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. అలాగే టూ టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోండి. పుల్లటిది అయితే మరీ బాగుంటుంది. కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. అన్నీ కలిసేలాగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి మంచిగా గుల్ల గుల్లగా అవ్వాలి, అంతవరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకొని పెట్టుకోండి. మంచిగా ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకోండి. ఆ తర్వాత టెన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ పిండిని బాగా నాననివ్వాలి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర వరకు నేను బెల్లం తీసుకున్నానండి. అదే క్వాంటిటీతో మీరు షుగర్ తీసుకోవచ్చు. మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకోండి. ఇలా బాగా బెల్లం కరుగుతున్నప్పుడు వాటిని వడగట్టుకోవాలి. బాగా బెల్లం కరిగిపోయిన తర్వాత, ఎందుకంటే అందులో రాళ్ళు అలాంటివి ఉంటాయి కాబట్టి స్ట్రెయిన్ చేసుకుంటే బెటర్. ఆ తర్వాత కొంచెం యాలకుని క్రష్ చేసి వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా ఇలా మరుగుతూ ఉంటే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. మన గులాబ్ జామ్కి ఎలా అయితే ఉంటుందో అలా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత పాకం గట్టి పడకుండా ఉండడానికి ఒక అరచెక్క నిమ్మరసాన్ని తీసుకోండి, పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పెట్టుకోండి, లేకపోతే పాకం చల్లారిపోతుంది. ఆ తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న బౌల్లో half table spoon baking soda, కొంచెం అరచెక్క నిమ్మరసం వేసుకోండి. ఎందుకంటే అది పొంగడం కోసం, బాగా ఫ్లఫీ ఫ్లఫీగా అవ్వడానికి, బాగా గుల్ల గుల్లగా రావడానికి అన్నమాట. బాగా మిక్స్ చేసుకోండి, ఒక నిమిషం కలుపుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. ఆ తర్వాత ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. నేను ఇలాంటి కవర్ తీసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో పాల ప్యాకెట్ కవర్ అయినా యూజ్ చేయొచ్చు. కొంచెం ఆ కవర్లో ఫిల్ చేసుకోవాలి పిండిని. ఆ తర్వాత ఇలా రబ్బర్ బ్యాండ్ అయినా క్లిప్ అయినా ఏదో ఒకటి వేసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి, టైట్గా పెట్టుకోండి. ఆ తర్వాత ఎడ్జ్లో కొంచెం చిన్న కట్ చేయాలండి, మరీ మరీ ఎక్కువగా కట్ చేయకూడదు, దొడ్డుగా వచ్చేస్తాయి. ఇలా వేసేసుకోవడమే అంతే.
ఎంత సింపుల్గా వచ్చేసిందో కదా. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగా వస్తాయి. అది కాకపోతే మీకు పెరుగు ప్యాకెట్ కవర్లు ఉంటాయి కదండి, దాంతోనైనా వేసుకోవచ్చు, చక్కగా వస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు వేయొద్దండి, పిచ్చుకుపోతాయి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేయండి, గుల్లగుల్లగా బాగా వస్తాయి. వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత పాకంలో వేసుకోండి. పాకం కూడా గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ మీకు పాకం చల్లారిపోతే కొంచెం పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ హీట్ చేసుకోండి గోరువెచ్చగా. ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇలా అలా డిప్ చేసేసి తీసేసుకొని పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకోండి. అలాగే ఇంకోటి కూడా పోసి చూపిస్తున్నానండి. అంతే, సెకండ్ టైం టర్న్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్లో వేగిపోతాయండి. ఇది కూడా మెల్లిగా తీసేసుకొని పాకంలో డిప్ చేసుకోవాలి. అంతే, అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఇలా. అంతే, ఎంతో టేస్టీగా అలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, బయట కొనే పని లేకుండా, ఎక్కువ శ్రమ కూడా ఉండదండి. అలాగే మీకు ఒకటి ఇప్పుడు విరిచి చూపిస్తాను, లోపల జ్యూసీ జ్యూసీగా బయట క్రిస్పీగా ఎలా వచ్చాయో. నేను బ్లాక్ బెల్లం యూజ్ చేశాను కాబట్టి నాకు జిలేబీలు బ్లాక్గా వచ్చాయండి. మీరు వైట్ బెల్లం యూజ్ చేసుకుంటే బాగా వస్తాయి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.